తెలుగుదేశం పార్టీ సంస్థాగత నిర్మాణం, అలాగే పార్టీ సభ్యత్వాలు అన్నీ కూడా పూర్తి చేసుకుని ఇవాళ నియోజకవర్గ మహానాడులు, తర్వాత జిల్లా మహానాడులు, రాష్ట్ర స్థాయి మహానాడు కడపలో నిర్వహించుకోవడానికి అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకట్రావు గారి నాయకత్వంలో, గౌరవ పెద్దలు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నిజంగా ప్రజల కోసం విలువలతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు ఒక విలువలతో కూడిన రాజకీయాలు చేయటం దాని కోసం ఆయన రాజకీయాల్లోకి రావడం, 9 నెలల కాలంలో ఈ రాష్ట్రంలో మరి అధికారాన్ని చేపట్టడం, సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలో అటు సంక్షేమం, అభివృద్ధి, విలువలతో కూడిన రాజకీయాలతో ఇవాళ దాదాపు 43 సంవత్సరాలు పార్టీని ఇవాళ 44 సంవత్సరాలు అడుగు పెడతా ఉన్నాం. ఇవాళ మొట్టమొదటి నుంచి మనం చూసుకున్నట్టయితే ఈ దేశంలోనే సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. అలాగే అభివృద్ధిలో ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా IT సంస్థల్లో కానీ ప్రపంచంలో ఏ దేశానికైనా తెలుగువారు ఉన్నారంటే అది ఆత్మస్థైర్యం కల్పించింది చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఒక రాజకీయ పార్టీగా కేంద్రంలో ఒక ప్రాంతీయ పార్టీగా కేంద్రంలో ప్రముఖ భూమిక పోషించి ఆనాడు వాజ్పేయి గారి ప్రభుత్వంలో కానీ, విపి సింగ్ గారి ప్రభుత్వంలో కానీ, మరి ఈనాడు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో కానీ ఇవాళ కీలక పాత్ర పోషిస్తూ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుతుంది తెలుగుదేశం పార్టీ. ఇవాళ మనం ఒకసారి ఆలోచన చేస్తే ఇవాళ అతిపెద్ద కుంభకోణాలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆనాడు అవన్నీ కూడా బయటికి తీసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఓబులాపురం గనుల్లో ఆనాడు రాజశేఖర రెడ్డి గారి అండతో కొన్ని లక్షల కోట్ల దోపిడీ చేశారు. దాని మీద పోరాటం చేసి కేసులు పెట్టించుకుని మరి జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉంటే దాదాపు 12 సంవత్సరాల తర్వాత అదే కేసులో శిక్ష పడిందంటే అది తెలుగుదేశం పార్టీ విలువల కోసం చేసే పోరాటం. ఇవాళ ఈ ప్రపంచంలో అతిపెద్ద కుంభకోణం ఢిల్లీ మద్య కుంభకోణం, ఇవాళ అంతకంటే పెద్ద కుంభకోణాలు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినాయి. ఇవాళ అన్నీ కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి గారు ఇవాళ కేంద్రంతో, ప్రధానమంత్రి గారితో ఆగిపోయిన పోలవరాన్ని మళ్ళీ ప్రారంభించుకుంటున్నాం.
వెళ్ళిపోయింది అనుకున్న స్టీల్ ప్లాంట్ మళ్ళీ తెరిపించి లాభాల్లో నడిపించుకుంటున్నాం. ఇవాళ అమరావతి పనులు స్టార్ట్ చేసుకుని ఈ రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం చేసుకుంటున్నాం. అలాగే ఉత్తరాంధ్రలో పోర్టుల నిర్మాణం కానీ, కోస్తా మొత్తం కూడా దాదాపు 10 పోర్టుల నిర్మాణం చేసుకుంటున్నాం. అలాగే రాయలసీమ ప్రాంతంలో అభివృద్ధి కోసం అక్కడ హార్టికల్చర్ని అభివృద్ధి చేసి కియా లాంటి సంస్థలు తెచ్చి ఇవాళ అనేక సంస్థలు, IT పార్కులు ఇవాళ మరి ఏదైతే రాయలసీమ ఏరియాలోకి రాబోతా ఉన్నాయి. అది తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్ర కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి నిబద్ధత. కానీ గత 5 సంవత్సరాలు ఎన్ని దుర్మార్గాలు జరిగినా మనం చూసాం. ఇవాళ ప్రజలందరినీ కోరుతా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి సహకారంతో ఇవాళ 94% మ్యాండేట్తో 164 స్థానాల్లో కూటమి ప్రభుత్వం ఉంది. ఇదే స్ఫూర్తితో ముందుకెళ్తాం. అందరం కలిసి రాబోయే కాలంలో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక నెంబర్ 1 స్థానంలో నిలబెట్టడానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని కూడా గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసేదే ఈ యొక్క మహానాడు యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే కేఎస్ఎస్లు ఏర్పాటు చేసుకున్నాం, కుటుంబ సాధికార సారథులు అందరికీ కూడా శిక్షణా తరగతులు కూడా త్వరలోనే స్టార్ట్ చేసుకుని ఒక మంచి ప్రజా సంక్షేమం కోసం పనిచేసే నాయకత్వాన్ని ఈ రాష్ట్రానికి అందించబోతా ఉన్నాం.